ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పాలన కోసం అందులో భాగంగానే ఎందరో మహానుభావులు ఆ పోరాటం చేసి విశాఖ హక్కు ఆంధ్రుల హక్కు అన్న పోరాటం చేసి సాధించుకునేటువంటి విశాఖ స్టీల్ ప్లాంట్, దానిని దశల వారీగా ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ దశల వారీగా దాన్ని ప్రైవేటీకరణ చేస్తున్నారు. ఇవాళ దానికి సంబంధించి పార్లమెంట్లో కేంద్రం ఇచ్చిన హామీలు తొంగలో తొక్కుతూ ఒకే రోజు 32 విభాగాల్ని ఈఓఐ ద్వారా 32 విభాగాలను ఏంటంటే ప్రైవేటీకరణ చేసే ప్రక్రియలో ఇవాళ ఈ స్టీల్ ప్లాంట్ వెళ్తూ ఉంది. అందులో భాగంగా ఏదైతే స్టీల్ ప్లాంట్ ప్రతి విభాగాన్ని విడదీసి ఒక్కొక్కటిగా ప్రైవేట్ కంపెనీలకు అప్పగించే ప్రయత్నం జరుగుతూ ఉంది. అందులో ఇప్పటికే ఆర్హెచ్ఎంపి, ఆర్ఎంహెచ్పి, స్టీల్ ప్లాంట్ ఇచ్చి ఇప్పుడు థర్మల్ పవర్ ప్లాంట్ మరియు CCM4, అలాగే Madharam mines, central motion shop వంటి ప్రధానంగా వాటి మీద దృష్టి పెట్టి, అంటే ఏవైతే మెయిన్ మెయిన్ విభాగాలు ఉన్నాయో స్టీల్ ప్లాంట్కి సంబంధించి వాటి మీద దృష్టి పెట్టారు ప్రైవేటీకరణ చేసే దిశగా. అందులో భాగంగా ఈవేళ మనం సాధించుకున్నటువంటి ఆ హక్కుని నిలబెట్టుకోకపోతే ఏదైతే ఎందరో మహానుభావులు ఈ దేశానికి స్వాతంత్రం అన్నది కొంతమంది పోరాడి సాధించుకునేటువంటి మంది, అందులో భాగంగానే విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు కూడా. ఎందుకంటే ఆ పోరాటం అన్నది కొంతమంది పోరాటం చేసి సాధించి పెట్టినటువంటి విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అది. దానివల్ల ఈ రాష్ట్రానికి వస్తున్నటువంటి ఆదాయం దెబ్బతిందా? ఉద్యోగాలు బలైపోరా? కాంట్రాక్ట్ ఉద్యోగాలు బలైపోరా? ఇప్పటికే 1150 మంది కూలీలు ఏంటంటే రోడ్డున పడ్డారు, దిక్కు దివానా లేదు. ప్యాకేజీ పేరున మోసం చేస్తూ ఉంది ఈ ప్రభుత్వం కాదా? ప్యాకేజీ పేరున కొత్త నాటకం కాస్త, కానీ వాస్తవం ఏంటంటే ఉద్యోగాల సంఖ్య తగ్గించే ప్రయత్నం జరుగుతూ ఉంది అక్కడ ప్యాకేజీ పేరున. అదేవిధంగా చంద్రబాబు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ మొన్న ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలో భాగం కాదా?
చెప్పండి. జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు, మీరు కనుక తెలుగుదేశం పార్టీకి ఓటు వేస్తే ప్రైవేటీకరణకి గేట్ వేలు ఎత్తేసినట్టుగే అని. ఎస్, మా పార్టీ గత 5 సంవత్సరాలు దీన్ని ప్రైవేటీకరణ చేయకుండా ఆపింది. అసెంబ్లీ తీర్మానం చేసి పంపించాం ప్రైవేటీకరణ చేయకండి అని చెప్పి. దానికి సాక్ష్యం కుమారస్వామి గారు స్వయంగా ఆయనే చెప్పినారు ఈ విషయాన్ని. అవునా కదా? వాస్తవాలు కావా? ఇటువంటి పరిస్థితుల్లో మీరు ప్రజలకి ఇచ్చినటువంటి మాటని మోసం చేశారు, ప్రజలకి ఇచ్చినటువంటి మాటని వెన్నుపోటు పొడిచారు. మాట మీద నిలబడండి దయచేసి. ఎందుకనంటే ఇది ప్రైవేటీకరణ జరిగితే రేపు ఉదయం ఎంతమంది నష్టపోతారనేది దాని ఊహకు అందదు. దాని మీద వచ్చేటువంటి ఆదాయం వాడి ప్రైవేటీకరణ చేసుకున్నటువంటి ఏదైతే కంపెనీలోనే వాళ్ళ జోబుల్లోకి వెళ్తుంది తప్ప ఈ రాష్ట్ర ఖజానాకు వస్తుందా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా ఇవాళ. అదేవిధంగా మనం చూసుకుంటే ఇవాళ కార్మికులందరూ కూడా దాంట్లో పనిచేసే వాళ్ళందరూ కూడా చాలా వరకు కూడా దెబ్బతినేటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా విశాఖ ఉక్కు పరిశ్రమ కేంద్ర ప్రభుత్వం ప్రైవేటీకరణ చర్యలు వేగవంతం చేస్తుంది. దాన్ని మనం నిలువరించాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం దాన్ని ఆపాలి. ఆపాలి అని అంటే రోడ్డు ఎక్కాలి. ఏదైతే ఈఓఐలు ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ దాన్ని తక్షణమే రద్దు చేసే దిశగా ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఆలోచించాలి. ప్రైవేటీకరణ చేస్తున్నటువంటి పరిస్థితుల నుంచి కూడా ఎన్నికల ముందు ఒక మాట, ఎన్నికల తర్వాత మరో మాట. ఎందుకు వీళ్ళు చెప్పట్లేదు విశాఖ ఉక్కు మేము ప్రైవేటీకరణ చేయట్లేదు అన్న మాట ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం ద్వారా ఎందుకు చెప్పట్లేదు, ఎందుకు మెదపట్లేదు? దానికోసం అడిగిన ప్రతిసారి ఏదో కళ్ళబుల్లి కబుర్లు చెప్పి మాట తప్పుతున్నారే తప్ప ఎక్కడైనా సరే మనం చూసామా? ఇవాళ ఉద్యోగ భద్రత కోసం ప్రభుత్వం తక్షణ చర్యలు కూడా తీసుకోవాలి విశాఖ ఉక్కు పరిశ్రమలో. అదేవిధంగా మొదటి విడతలో 1150 మంది కూలీలు అనేటంటే కాంట్రాక్ట్ సిస్టమ్ ద్వారా తొలగించడం అన్యాయం కాదు? ఇది వాస్తవం కాదు? ఎందుకు తొలగించాలా? మీరు తొలగిస్తున్నారు అంటే దాన్ని మేము ఎలాగని భావించాలా? రెండో విడత మరింత మంది ఉద్యోగాల నుండి తొలగించే ప్రయత్నం జరుగుతూ ఉంది. ఇది వేలాది కుటుంబాల సంక్షోభానికి నెట్టేటువంటి పరిస్థితి వస్తూ ఉంది. ఆ కుటుంబాలకి ఈ ప్రభుత్వం ఇస్తున్నటువంటి గ్యారంటీ ఏంటి? వాళ్ళందరూ ఉద్యోగస్తులు ఉంటే వాళ్ళు ఏమైనా ధర్నాలు కానీ అక్కడ ఉద్యమాలు కానీ చేస్తూ ఉన్నారు. చెప్పండి. నేను ఒకే ఒక్క విషయం నేను చెప్తా ఉన్నాను. వీళ్ళు ఎలక్షన్ల ముందు ఎంత దారుణంగా అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని దీన్ని ప్రైవేటీకరణ చేసే దిశగా అడుగులు వేస్తుందని పవన్ కళ్యాణ్ గారు కానీ, రామ్మోహన్ నాయుడు గారు కానీ, తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ మాట్లాడడం జరిగింది కదా. గతంలో విశాఖ స్టీల్ ప్లాంట్ కాపాడుతామని ఘనంగా ఇచ్చినటువంటి కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారు ఇప్పుడు ఏమయ్యారు? మీరు ఎక్కడ చక్కర్లు కొడతా ఉన్నారు? ఏమయ్యారండి? మీకు చిన్న మచ్చు తునక ఆయన మాట్లాడినటువంటి ఒక వీడియోని మీకు చూపిస్తాను.
కేంద్రం మనం పన్నులు కడితే ఉన్నటువంటి కేంద్రం ఇది, మనం ఓట్లు వేస్తే ఉన్నటువంటి కేంద్రం ఇది. మీరెవరండి అమ్మడానికి, వారెవరండి కొనడానికి? ఇది ఆంధ్రప్రదేశ్ ప్రజల తాలూకా సొత్తు, ప్రజల తాలూకా హక్కు. కేవలం పేపర్ మీద కేంద్ర ప్రభుత్వం తాలూకా హక్కు ఉందని చెప్పి ఢిల్లీలో ఏసీ రూముల్లో కూర్చొని ఈ రోజుకి ఈ రోజు ఒక నిర్ణయం తీసుకొని అమ్మేస్తామనంటే తెలుగు ప్రజలు ఎవరు కూడా సహించం, ఊరుకోమనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎవరో బయట నుంచి, ఏ దేశం నుంచి, ఎక్కడ పుట్టి ఎవరు వస్తారో వాళ్ళ చేతులు పెడతారనంటే మేము ఆంధ్ర వాళ్ళు ఊరికే చూసుకొని ఊరుకునే వాళ్ళం అనుకుంటున్నారా?
ఈరోజు ఆంధ్రులకు హక్కు లేకుండా.
దీని మీద గౌరవ ఎంపీ రామ్మోహన్ నాయుడు గారు ఏం చెప్తారు? ఇప్పుడు స్పందించమని చెప్పండి వారికి. ఎందుకు స్పందించట్లేదు? ఈ ఎంపీ కదా, నరేంద్ర మోడీ గారికి అత్యంత ఇష్టమైనటువంటి వ్యక్తి కదా, మీరు చెప్పి దీన్ని ఆపించలేరా? 3 సార్లు ఎంపీ, 3,50,000 ఓట్లతో మిమ్మల్ని మేము గెలిపించాం. ఏ ఆపరా? నిలుపుదల చేయరా? కేంద్రంలో తెలుగుదేశం పార్టీ గాడిదలు కాస్తా ఉందా? ప్రజలు ముఖ్యమా? మీరు ఇచ్చిన హామీలు ముఖ్యమా? కూటమి ప్రభుత్వం ముఖ్యమా? చెప్పండి, మాకు తేల్చి చెప్పాలి ఇవాళ. దీన్ని మేము ఆపుతాం అన్న వాయిస్ రావట్లా. పవన్ కళ్యాణ్ గారు ఏమైంది? ఏమైంది మీరు ఆ రోజు ఉండేటువంటి స్పీడు? ఏం చేస్తున్నారు మీరు? ఆనాడు మీరు మాట్లాడినటువంటి మాటలు, స్పీడు, ఊగిపోవడాలు అన్నీ ఏమైనా ఇవాళ ఎక్కడికి వెళ్ళినాయి? మిమ్మల్ని నమ్మలేదా ప్రజలు? మీ మాటను విశ్వసించలేదా? విశ్వసించారు కదా, నమ్మారు కదా. మరో 15 ఏళ్ళు ఈ బంధం ఇలాగే ఉంటుందని చెప్పేసి మీరు ప్రకటించారు కదా, ఏమైంది మరి? నరేంద్ర మోడీ గారికి నేను చెప్తే ఆయన వింటారు అని చెప్పేసి మీరు భావనలో ఉన్నారు కదా. కమాన్, ఆపండి, ఇది నిలుపుదల చేయండి. ఎంతోమంది పోరాడి సాధించుకున్నటువంటి ఆస్తి ఇది, దీన్ని మనం వదులుకుంటామా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. దీని మీద ప్రజలు తిరుగుబాటు చేసే ముందే దీన్ని మీరు నిలుపుదల చేయకపోతే ఖచ్చితంగా కూడా ఇవాళ నేను చెప్తా ఉన్నా, దీనికి ప్రజలు తిరుగుబాటు జరుగుతూ ఉంది. ప్రజలు రోడ్డు ఎక్కాల, ప్రజలు తిరుగుబాటు చెయ్యాల, ప్రజలే దీన్ని అడ్డుకోవాలి. మేము మద్దతు ఇస్తాం, మేము ఖచ్చితంగా మా స్టాండ్ is very clear. ఆనాడు మేము అసెంబ్లీలో తీర్మానం పెట్టి పంపించాం. ఈరోజు ప్రతిపక్షంలో ఉన్నా కూడా మేము పోరాడతామని చెప్పేసి కూడా మేము ఇవ్వడం జరిగింది, చెప్పడం కూడా చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. ఇంకెందుకంటే ఏం కావాలి?
ప్రజా ఉద్యమాల ముందు ఎటువంటి కుట్రలు కూడా నిలవదు. అంతేనా కాదా? ఇవాళ విశాఖ స్టీల్ ప్లాంట్నే మీరు అమ్మేసే దిశగా అడుగులు వేస్తూ ఉన్నారంటే ఏమని అనుకోవాలండి? అది చంద్రబాబు నాయుడు గారు సాధించి పెట్టిందా? కాదు కదా, కాదు కదా. లేదా నరేంద్ర మోడీ గారు ఏమైనా ఉద్యమం చేశారా దానికోసం? కాదు కదా. ఎంపీ రామ్మోహన్ నాయుడు గారు కానీ లేదా వాళ్ళ ఫాదర్ ఎర్రన్నాయుడు గారు కానీ చేశారా? లేదు కదా. అందుకు దాని విలువ మీకు తెలియట్లా. ఎవరో పోరాడి సంపాదించినటువంటి స్టీల్ ప్లాంట్ ఏంటంటే మనం అప్పనంగా అమ్మేసుకుంటున్నాం. ఇవాళ కమిషన్లు తీసుకొని హ్యాపీగా ఏసీ రూములలో నువ్వు కూర్చున్నావు. ఇప్పుడు ఎవడు కూర్చున్నాడు ఏసీ రూమ్లో? నేను అడుగుతా ఉన్నా ఇవాళ రామ్మోహన్ నాయుడు గారు ఎక్కడ చక్కర్లు కొడతా ఉన్నావు? ఎక్కడో ఎవరో చనిపోతే ఎదురు చూస్తూ ఉన్నట్టుకున్నా ఆ వీడియో నీ టీం పంపించి ఆ వీడియోలు తీసుకొని ఏంటిది, ఏం జరుగుతూ ఉంది రాష్ట్రంలో? అన్నీ ప్రైవేటీకరణ దిశగా తీసుకొని పోతే మరి దేనికండి ప్రభుత్వాలు ఉన్నవి దేనికి? ఇటువంటి ఆస్తులను కూడా మీరు కాపాడుకోలేకపోయింది మీది ఒక ప్రభుత్వమే? నాకు అర్థం కాదు. చంద్రబాబు నాయుడు గారు మీది ఒక ప్రభుత్వమా? నువ్వు ఒక ఎంపీవా? అందులోని ఇంక సొమ్ము కేంద్ర మంత్రి, నువ్వు కేంద్ర మంత్రివా? దేనికి కేంద్ర మంత్రి? ప్రజా ప్రయోజనాలు నేను తాకట్టు పెట్టేటువంటి వ్యక్తివి కాదా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా ఇవాళ. చెప్పండి రామ్మోహన్ నాయుడు గారు, దీనికి ఏం సమాధానం చెప్తారు? నేను చూపించినటువంటి వీడియో మీదే కదా, మేమేం మార్ఫింగ్లుగా చేయలేదు కదా, మీరు మాట్లాడినటువంటిదే అది ఆ రోజు. చెప్పండి ఇప్పుడు ఏం చెప్తారు మీరు, ఏం మాట్లాడతారు మీరు? ఏమన్నా అంటే పలాసలో ఎయిర్పోర్టు, ఆ పోర్టు దగ్గర ఎయిర్పోర్టు, ఇవే మాటలు వస్తున్నాయి తప్ప. ఇవాళ నేను రామ్మోహన్ నాయుడు గారు నేను ఓపెన్గా అడుగుతా ఉన్నాను, నీకు సత్తా ఉంటే దమ్ముంటే ఈ ప్రైవేటీకరణ నిలుపుదల చేయండి. అంతేకాకుండా నిన్ను నమ్మి 3 సార్లు ఓటేసి గెలిపించినటువంటి ఈ శ్రీకాకుళం జిల్లా ప్రజలు నువ్వేం చేసావు? నువ్వే అంటున్నావు కదా పక్కలెళ్ళి, ఎస్ మా ప్రాంతం వెనకబడి ఉంది, మాకు ఉద్యోగాలు సరిగ్గా లేవు, యువతకు ఉపాధి కల్పించాలని చెప్పేసి. ఎట్లా కల్పిస్తావు? ఇంత పెద్ద ఎత్తున ఉండేటువంటి ఉపాధి నేను ఆపలేకపోతున్నావు, నువ్వా ఉపాధి కల్పిస్తావు అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. నీకు సత్తా ఉంటే 4 ఏళ్ళు ఉంది కదా, సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా నడిపించేటువంటి ఏ ఒక్క పరిశ్రమని నువ్వు తెచ్చి సాధించగలవా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. ఈ 4 ఏళ్లలో ఈ జిల్లాలో తేగలవా? మాటలు చెప్పడం తేలిక కాదు రాము. రేపు ఉదయం ఏంటంటే వాస్తవాల్ని మనం వేసేటువంటి మాటలు ఏముంది, నరం లేని నాలుగు ఎలాగైనా పలికేస్తుంది. ఇవాళ నువ్వు అపోజిషన్లో ఉన్నావు అని చెప్పేసి నువ్వు మాట్లాడినావు, ఇవాళ అధికారానికి వచ్చేసరికి ఏమైంది? చివరిగా నేను ఒకే ఒక్క మాట చెప్తాను, విశాఖ స్టీల్ అమ్మడం అన్నది నమ్మక ద్రోహంతో సమానం కాదు.
అదేవిధంగా దాన్ని రక్షించుకోవాల్సినటువంటి బాధ్యత మనకుంది. మాట తప్పినటువంటి ఈ కేంద్ర ప్రభుత్వం, మాట తప్పినటువంటి ఈ కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ కానీ రేపు ఉదయం దీనికి తగిన మూల్యం మీరు చెల్లించుకోబోతున్నారన్న విషయాన్ని నేను తెలియజేస్తూ, ప్రజా ఉద్యమాల ముందు ఎటువంటి కుట్రలు కూడా నిలవవు అని చెప్పేసి నేను తెలియజేస్తూ thank you.